ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మీ అందరితో ఒక చిన్న విషయాన్ని పంచుకుందామని వచ్చిన. భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థులపై మీ అమూల్యమైనటువంటి ఓటును మూడో విడత రేపు జరగబోయే పోలింగ్లో వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ముఖ్యంగా మూల పురుషులైనటువంటి లెనిన్, మార్క్స్, ఎంగెల్స్ నిర్మించినటువంటి సిద్ధాంతం భారత కమ్యూనిస్టు ఎర్రజెండా సిద్ధాంతం. అసలు ఎర్రజెండా సిద్ధాంతం అంటే ఏంటి? ఎర్రజెండా సిద్ధాంతం అంటే మతాలకు అతీతంగా ప్రతి భారతదేశంలో పుట్టిన ప్రతి బిడ్డ సమానమే. ఆ సమానత్వం కావాలంటే కమ్యూనిస్టు పార్టీని మనం నిర్మించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కులాలు లేని, మతాలు లేని సమ సమాజ స్థాపనని ఎర్రజెండా ఎజెండా. ఈరోజు కార్మికుల హక్కులకై, కర్షకుల హక్కులకై, పేదల హక్కులకై, రాజ్యాంగ పరిరక్షణకై, రాజ్యాంగాన్ని కాపాడకరకై ఈరోజు పనిచేస్తున్నటువంటి ఏకైక పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ ఎర్రజెండా అని చెప్పి మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా ఆ రోజుల్లో ఉండేవానికి ఇల్లు, దున్నేవానికి భూమి కావాలని చెప్పి రజాకారులకు వ్యతిరేకంగా పోరాటం చేసి తెలంగాణ సాయుధ పోరాటంలో నాలుగు వేల మంది పైచిలుకు అమరులైనారు. మలదేశ తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలని చెప్పి ఎంతోమంది త్యాగాలు చేసినటువంటి ఘన చరిత్ర. అందులో భాగంగానే కమ్యూనిజాన్ని కమ్యూనిజాన్ని ఒంటరి పట్టించుకున్నటువంటి మనం ఈరోజు గ్రామాలలో కొంతమంది వెళ్ళి హైదరాబాద్ నుంచి వెళ్ళి హైదరాబాద్లో ఉన్నటువంటి నాయకులు గ్రామాల్లో వెళ్ళి అక్కడ పార్టీకి పనిచేస్తలేరని చెప్పి కో కాస్త సమాచారం. ఇకపోతే గ్రామాల్లో ఉన్నటువంటి నాయకులు కొంతమంది మన నాయకులే మనకు ఓటేస్తలేరని చెప్పి కొంత సమాచారం. మరి మన నాయకులే మనకు పనిచేయనప్పుడు, మన నాయకులే మనకు ఓటైనప్పుడు రేపు నువ్వు కమ్యూనిస్టు పార్టీ అని చెప్పుకోవడానికి నీకు బలం ఏంటి అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చే కమ్యూనిస్టు పా ఎలక్షన్లను, ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఎలక్షన్లకు మన పార్టీ బలం, మన పార్టీ సత్తా జన జన్ మన జనంలో ప్రతి ఒక్కరం కూడా ఎర్ర జెండాను ముందుకు తీసుకెళ్తే రేపు మనకు ఈ సమాజంలో మంచి గుర్తింపు ఉంటుంది. ఆ గుర్తింపుతో మనం నాయకత్వం వహించవచ్చు. ఆ నాయకత్వంలో పేదల పక్షాన పేదలకు కావాల్సినటువంటి హక్కులకై సాధన మనం చేయొచ్చు, పోరాటం చేయొచ్చు.
గిట్టుబాటు ధరలు కావాలని చెప్పి కార్మికుల హక్కుల కోసం, రైతు హక్కుల కోసం ఏదైతే కేంద్ర ప్రభుత్వం నలభై కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు కోట్ల కిందికి మలిచిందో వాటి సాధనకై మళ్ళా మనం ఉద్యమం చేసి ఈ నాలుగు నాలుగు కోట్లను ఉపసంహరించే విధంగా చేసి నలభై ఏవైతే కార్మిక చట్టాలను అవి అమలుకై మనం పోరాటం చేయవలసినటువంటి అవసరం ఉంది. ఇకపోతే వ్యవసాయం, గ్రామాలలో వ్యవసాయం పండించుకున్నటువంటి రైతుకు ఈరోజు దానికి ఒక రేటు నిర్ణయించే హక్కు లేదు. కాబట్టి మనం వారికి సరిపడా పండించినటువంటి రైతుకు కరెక్ట్గా గిట్టుబాటు ధర కావాలని చెప్పి రైతు కూలీ సంఘాన్ని ఏర్పాటు చేసి రైతులకు కూలీ అందాలని చెప్పి, అదేవిధంగా వలస వచ్చినటువంటి కార్మికులకు హైదరాబాద్ లాంటి మహానగరాల్లో వాళ్ళకు ఏఐటిసి కింద పని చేపిస్తూ వాళ్ళ పనిచేసినటువంటి పనికి సరిపడా వేతనం అందాలని చెప్పి ఎప్పటికప్పుడు మనం పోరాటాలు నిర్వహిస్తూ ఉన్నాం. కాబట్టి నిజంగా ఈరోజు ఎవరన్నా పేదల పక్షాన నిలబడినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే కమ్యూనిస్టు పార్టీ ఎర్రజెండా ఒకటే. అలా చెప్పుకుంటూ పోతే వంద సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి భారత కమ్యూనిస్టు పార్టీ ఎర్రజెండది. ఈ వంద సంవత్సరాల్లో ఏ రోజు ఉడక ఏ రోజు ఉడక ఎమ్మెల్యేలు కావాలి, ఎంపీలు కావాలి, లేకపోతే ఇంకోటి కావాలని చెప్పి పోరాటాలు చేయలే. ఎప్పటికైనా పేదల పక్షాన నిలబడి పేదల అవసరాల నిమిత్తం, పేదలకు కావాల్సినటువంటి హక్కుల కోసం అదే ఎజెండాగా పనిచేసి ఈరోజు పేదల హక్కుల సాధనకై పనిచేస్తూ ఉంది ఇప్పటికీ నేటికి. కాబట్టి పేదల పక్షాన్ని నిలబడినటువంటి ఎర్రజెండాను మనం గెలిపించుకోవాలి, మన నాయకులమని చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ ముగించుకుంటున్నా. Okay friends.